జ్యోత్స్న గట్టి గట్టిగా అరుస్తూ, మమ్మీ డాడీ నా బట్టలు మీరు శౌర్యకి ఎందుకు ఇచ్చారు? అసలు మీరు నా ఎంతో జ్ఞాపకంగా మీరు ఉంచుకున్నామన్నారు కదా, నా గుర్తులన్నీ మీరు ఎందుకు ఇస్తారు అని చెప్పని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా అని చెప్పని అయితే దశరథ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకు అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇంతలో కార్తీక్ అక్కడికి వచ్చి ఏమైంది, ఎందుకు గట్టిగా అరుస్తున్నారు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి జ్యోత్స్న చూడు నా బట్టలు నీ కూతురు వేసుకుందంటే అవును చాలా బాగున్నాయి అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. నా బట్టలు నీ కూతురికి ఎందుకు ఇవ్వాలి అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఏమైంది ఇప్పుడు, తాత అమ్మమ్మని ఇచ్చారేమో అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ముద్దుగా ఉందని చెప్పని నీకు ఎట్లా వేసుకోలేవు కదా అని శౌర్యకి ఇచ్చారు, దాంట్లో ఏముందని చెప్పని అయితే అంటూ ఉంటాడు కార్తీక్. దానికి జ్యోత్స్న మాత్రం కోపంతో నా బట్టలు శౌర్యకి ఇవ్వడం ఏంటి, ఎవరికన్నా బయట అడుక్కునే వాళ్ళకి చెత్త కుండీలో వేసినా పర్వాలేదు కానీ నా బట్టలు శౌర్య వేసుకోవడం నాకు నచ్చలేదని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దానికి సుమిత్ర ఎందుకే అట్లా అరుస్తున్నావు, ఇప్పుడు నువ్వు వేసుకోలేవు కదా, అవసరం లేదు కదా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దానికి జ్యోత్స్న కోపంతో వెళ్ళి ఆ బొమ్మలన్నీ కింద పడేస్తూ ఉంటుంది. సుమిత్ర ఆగు, నువ్వేం చేస్తున్నావు అసలు నీకు అర్థమవుతుందా, నీవెంతో అపురూపంగా చూసుకున్నవి ఇవన్నీ నువ్వెందుకు విసిరేస్తున్నావు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. కార్తీక్ కూడా నువ్వు విసిరొద్దు అని చెప్పని అంటూ ఉంటాడు. కానీ జ్యోత్స్న వాళ్ళ మాటలు పట్టించుకోకుండా విసిరి విసిరి వేస్తూ ఉంటుంది. దీపని ఈ బట్టలన్నీ తీసుకెళ్ళి చెత్తలో ఏమని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకైతే కార్తీక్ ఆగు ఆగు, ఈ బట్టలు నీకు తెలుసా, నువ్వేమన్నా కొన్నావా, నీకేమన్నా తెలుసా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు జ్యోత్స్నతోటి. వాళ్ళు ఎంతో నిన్ను పుట్టినప్పటి నుంచి నువ్వు పెరిగిన వరకు ఆ బట్టలు ఎట్లా ఉన్నాయో ప్రతి ఒక్కటి వాళ్ళు చూసుకొని చాలా ఆనందపడ్డారు. అందుకే తన కూతురు రూపాన్ని తన మనవరాలు జ్యోత్స్న శౌర్యకు వేసి తనలో నీ రూపం చూసుకుంటున్నారు. ఆ మాత్రం నీకు అర్థం కావట్లేదు అని చెప్పని అయితే కార్తీక్ జ్యోత్స్నతో ఏమైనా బావా ఈ బట్టలు శౌర్య వేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. చెత్తలో ఏమంటావా, సరే అనసూయ గారు ఈ బట్టలన్నీ ప్యాక్ చేయండి, మనం ఇంటికి తీసుకెళ్దామని చెప్పని అయితే కార్తీక్ అంటూ ఉంటారు. అత్తయ్య మీరు ఈ విషయం గురించి బాధపడవద్దు, మీ బట్టలు మీ మనవరాలకే ఉంచామనుకుంటే మీ మనవరాలకే వేసుకుందనుకోండి. ఈ బట్టల్ని మీరెంత జాగ్రత్తగా ఉంచుకున్నారో నేను అంతే జాగ్రత్తగా దాస్తాను. మీకు ఎప్పుడైనా చూడాలనిపిస్తే మా ఇంటికి రావచ్చు అని చెప్పని అయితే అంటూ ఉంటారు. అవసరం లేదని జ్యోత్స్న అంటూ ఉంటుంది. మా అమ్మ నేనే కళ్ళ ముందు ఉన్నాను, ఆ బట్టలు ఎందుకని చెప్పనైతే జ్యోత్స్న అంటూ ఉంటుంది. దీప ఏమో ఎప్పుడు ఎవరి రాతలు ఎలా ఉంటాయో తెలియదు కదా జ్యోత్స్న అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నా రాత ఎప్పటికి ఇట్లాగే ఉంటుంది అని చెప్పనైతే జ్యోత్స్న అంటూ ఉంటుంది.